Hi champions, welcome to R S Reddy Institute. మరి నిన్న వీడియోలో ఎఫ్బిఓ బ్లూ ప్రింట్ చూసాం. అందులో ఏ ఏరియా నుంచి మార్కులు వస్తున్నాయి ఏంటి అనేటువంటి విషయం. ఇక ఎఫ్ఎస్ఓ అయితే దానికంటే ముందు ఒక చిన్న విషయం. ఎఫ్బిఓ ఏబిఓకైనా కొన్ని అప్లికేషన్స్ ఎక్కువ వచ్చాయేమో కానీ F S the least and least. నాకు తెలిసి నా ఇన్ని సంవత్సరాల ప్రయాణంలో తక్కువ, అతి తక్కువ అప్లికేషన్లు వచ్చినటువంటి పోస్ట్ కింద నేను దీన్ని చెప్తున్నాను. ఇలాంటి ఎఫ్ఎస్ఓకి మీరు నిలబడి కనుక చదవగలిగితే, నిలబడి అంటే నిలబడి సార్ కూర్చునే కదా, కాస్త కాన్స్టెంట్గా దీని మీద దృష్టి పెడితే, ఇది ఫారెస్ట్రీ, ఇదేదో అంతర్జాతీయ సబ్జెక్ట్ అనుకోవద్దు. ఫారెస్ట్రీ అంటే మన చుట్టూ ఉండే సబ్జెక్టే అందులోంచి వస్తుంది. అందుకే చెప్తున్నాను, ఎవరైతే అప్లై చేశారో అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవద్దు. నిజంగా ఏడో తారీఖున ప్రిలిమ్స్ కనుక పెడితే మన ఆర్ఎస్ రెడ్డి ఇన్స్టిట్యూట్లో ఫుల్ సిలబస్ ఇప్పటికే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది. ఇంకా ఫిఫ్టీన్ పర్సెంట్ రాబోయే రెండు మూడు రోజుల్లో కంప్లీట్ అవ్వబోతోంది. అంటే మొత్తం డెబ్బై ఐదు మార్కుల సిలబస్ని ఫుల్గా కంప్లీట్ చేసిన ఫస్ట్ ఇన్స్టిట్యూట్ మందే అవుతుంది. That clear cut syllabus తోటి. Open challenge for you. Forestry అనేటువంటివి నార్మల్గా ఇంటర్మీడియట్ టు టెన్త్ క్లాస్ బుక్స్లో ఉండదు. అది మణికందన్ ఐఎఫ్ఎస్ బుక్లు కానీ లేదా మనకి ఎన్విరాన్మెంటల్ స్టడీస్ సబ్జెక్ట్గానే ఉంటుంది, హార్టికల్చర్లో ఉంటుంది. ఆ సబ్జెక్ట్స్ నుంచి తీసుకొచ్చాను సార్. ఇకపోతే మన ఎఫ్ఎస్ఓలో పేపర్ టూ అనేటువంటి దానికి సంబంధించి ఫస్ట్ విషయం గుర్తుపెట్టుకోండి, ఇది ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది. ఇది సెవెంటీ ఫైవ్ మార్క్స్కి ఉంటుంది. ఇదే నీ యొక్క గేమ్ చేంజర్. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్గా నీ డ్యూటీస్ అన్నీ కూడా దాని మీదే ఉంటాయి కాబట్టి ఇది ఇది pure out and out English medium. అందుకే మన ఆర్ఎస్ రెడ్డి ఇన్స్టిట్యూట్లో ఏదైతే పీడిఎఫ్ అనేటువంటిది మీకు ఉంటుందో ఆ పీడిఎఫ్ని ఎక్స్ప్లెయిన్ చేసి ఆ పీడిఎఫ్ మీకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు నేను ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశానో అదే మీరు కూడా చూస్తారు కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫాస్ట్గా చదువుకోవడానికి కుదురుతుంది. ఇకపోతే బ్లూ ప్రింట్లోకి వచ్చేస్తే చూడన, ఫస్ట్ ప్లాంట్ సైన్సెస్ డెబ్బై ఐదు మార్కులకి hundred percent very important, hundred percent నువ్వు ఇవ్వాల్సింది. ఎందుకంటే ప్లాంట్స్ అంటే ఏంటి, ప్లాంట్ ఫిజియాలజీ అంటే ఏంటి, ప్లాంట్ హార్మోన్స్ అంటే ఏంటి, అన్నీ కూడా ఇచ్చాడు. ఇవి బేసిక్స్. ఇవి వస్తేనే నెక్స్ట్ వచ్చే యూనిట్లన్నీ కూడా రాగలుగుతాయి. వెరీ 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 ఇంపార్టెంట్, అస్సలు వదలకూడనటువంటి టాపిక్. తర్వాత forest ecology, it's also very important, very important. ఎందుకు? మొట్టమొదటిసారిగా ఫారెస్ట్ సబ్జెక్ట్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాడు. ఇప్పుడు ప్లాంట్స్ గురించి చదివాం, ప్లాంట్ అంటే ఎలా ఉంటుంది, ప్లాంట్ రూట్ ఎలా ఉంది, స్టెమ్ ఎలా ఉంది, లీఫ్ ఎలా ఉంది, ఇవన్నీ చూసాం. బట్ ఆ ప్లాంట్ ఫారెస్ట్లోకి వచ్చేసరికి ఏమైనా చేంజెస్ వస్తాయా, ఫారెస్ట్లో ఉండేటువంటి వాటికి సంబంధించిన సీడ్ అంటే ఏంటి, వాటికి సంబంధించిన సస్టైనబిలిటీ ఏంటి, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ వస్తాయి. Forest ecology very very important. ఇంకా హార్టికల్చర్ అండ్ సాయిల్ సైన్స్ అనేటువంటివి జనరల్ టాపిక్స్ నాన్న, pure out and out general సిల్. ఇప్పుడు హార్టికల్చర్ ఫ్రూట్స్, ఫ్లవర్స్, వాటిని గ్రీన్ నెట్లో ఎలా పెంచుతాం, లేకపోతే ఇవి జనరల్ టాపిక్స్, వీటిని జస్ట్ ఒకసారి మీరు చూసుకున్నా చూసుకోకపోయినా నో ప్రాబ్లం. ఇక తర్వాత water resource management most important. ఇక్కడే మనకి చెప్తున్నాడు ఏమని, అసలు ఒక ఫారెస్ట్ అనేటువంటిది బిల్డ్ అవ్వాలి అంటే అందులో హండ్రెడ్ పర్సెంట్ వాటర్ కావాలి. మరి దాని రిసోర్స్ మేనేజ్మెంట్ ఎలాగా, అసలు వాటర్ అంటే ఏంటి, దాని క్యారెక్టర్స్ అంటే ఏంటి, hard water, pure water, soil conservation, ఇదంతా వస్తుంది. మోస్ట్ ఇంపార్టెంట్. వెరీ మచ్ ఇంపార్టెంట్లో ఇంకొకటి silviculture. As a as a forest section officer section officer కింద నీకు ప్లాంట్స్ గురించి తెలుస్తూ ఫారెస్ట్లో ఉండే ఇంపార్టెంట్ ప్లాంట్స్ గురించి తెలియాలి. టింబర్ ఈల్డింగ్ ప్లాంట్స్ అంటే ఏవైతే కలపనిస్తాయో ఆ మొక్కల గురించి వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అలాగే agro forestry also very important, very important. ఈ రెండు కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఇంకా యానిమల్ హెల్త్, ఎకనామిక్ జువాలజీ కామన్గా ఉంటుంది. అంటే చూడండి, యానిమల్ హెల్త్ అంటే న్యూట్రిషన్, ఎకనామిక్ జువాలజీ అంటే ఎపికల్చర్, సెరికల్చర్ కామన్గా ఉంటాయి. ఇవి జనరల్గా ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. తర్వాత రిమోట్ సెన్సింగ్, ఇది కూడా ఇంపార్టెంట్ నానా, ఎందుకంటే కాస్త ఉంటుంది. ఇక వెరీ మచ్ ఇంపార్టెంట్ కింద ఎన్విరాన్మెంట్ చెప్పచ్చు. ఎందుకు, పొల్యూషన్స్ అనే వాటి నుంచి సగం పేపర్ ఉంటుంది, కానీ టూ హండ్రెడ్ పర్సెంట్ అది చూసుకోండి. ఇది ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్లో వెరీ వెరీ ఇంపార్టెంట్. మేము ఎక్కువ చదవలేకపోతున్నామంటే చదువుకోవాల్సినటువంటి విషయం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది. ఎప్పుడూ కూడా ఒప్పుకోకు ఓటమి అంటాడు ఒక కవి. నేనెందుకు ఈ మాట చెప్తున్నానంటే, సరే మనం డిఎస్సీలు, ఎస్ఐ కానిస్టేబుల్, గ్రూప్ టూ రకరకాల ఎగ్జామ్స్ రాసి ఫేవరబుల్గా రిజల్ట్ వచ్చి ఉండొచ్చు, రాకపోయి ఉండొచ్చు, but you all are succeed. ఎందుకంటే చదివారు, అది మన మనసుకు తెలుస్తుంది. చదివిన కాబట్టి నువ్వు హండ్రెడ్ పర్సెంట్ పోటీలో ఉన్నావు కాబట్టి ఆ ఉపయోగం నీకు ఇక్కడ కనబడుతుంది. జస్ట్ ప్లాన్ చేసుకుని చదవండి, ప్రీవియస్ పేపర్స్ ఉన్నాయి, వాటిని చూసుకోండి. ఇంకా గైడెన్స్ కావాల్స్తే ఆర్ఎస్ ఇన్స్టిట్యూట్ రెడ్డి యాప్లో మీకు దానికి సంబంధించిన విషయాలన్నీ ఉన్నాయి. యూట్యూబ్ ఛానల్లో కూడా ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. ఇదన్నీ కూడా తెలుసుకుని మరి నెక్స్ట్ లో మీరందరూ కూడా ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్స్గా కనబడతారని కోరుకుంటూ మీ ammanaresh, RS Reddy institute.